హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా ఇంట్లో నిత్య పూజ మేము ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో మీ అందరికీ అందజే అందజేస్తున్నాను. ఏమీ లేకున్నా ప్రతిరోజు నిత్య పూజ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. మారేడు దళం అంటారండి దీన్ని, శివునికి చాలా ఇష్టము. అలాగే శంకు పుష్పాలు అంటారు వీటిని. చూడండి, ఇలా పెట్టేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వైట్ పుష్పాలు కూడా ఈ విధంగా పెట్టేసి, ఇది మందార పుష్పము, గణపతికి చాలా ప్రీతికరం అన్నమాట. సో నేను ఇక్కడ పెట్టేస్తున్నా. గన్నేరు పువ్వులు అంటే కూడా శివయ్యకి చాలా ఇష్టం. సత్యనారాయణ స్వామికి, అలాగే ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామికి, ఇదే విధంగా తులసి దళాలు కూడా చాలా ప్రీతికరం అన్నమాట. సో నేనైతే ఇవి కూడా తెచ్చాను, ఇలా పెట్టేసుకుంటున్నాను. తులసి తులసి దళాలు అంటే చాలా ప్రీతికరమైనవి. వారాహి అమ్మవారిని ఈ విధంగా నేను అలంకరించుకొని మనకు నచ్చిన విధంగా అయితే మనకు వచ్చిన విధంగా దేవుడిని అయితే అలంకరించుకొని మన నిత్య పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట గన్నేరు పుష్పాలు, మారేడు దళాలు. ఈ విధంగా అయితే నేను నిత్య పూజకు అలంకరించుకుంటున్నాను. అలంకరించేసుకొని ఫస్ట్గా నేను వచ్చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి అనుకుంటున్నాను. సో నేను రోజు ప్రతిరోజు కామాక్షి అమ్మవారి దీపం అయితే ఖచ్చితంగా వెలిగిస్తానండి ఇంట్లోనూ. ప్రతిరోజు నేను ప్రతి నిత్యము. అలాగే మనకి ఏ పూజకైనాను ప్రతి పూజలోనూ మనం మూడు వత్తులు అనేవి వేసుకోవాలి ఖచ్చితంగా. ఈ విధంగా అయితే ఇలా మూడు వత్తుల్ని ఏకవత్తిగా చేసి ఈ విధంగా ఇలా అనేసి ఇలా ఉంచుదాము. పెట్టేసుకున్నాక అగరబత్తితో అనేది ముట్టించుకోవాలండి. ఇలా నేను రెండు తీసుకున్నాను. ఒకటైతే ఫస్ట్ ఫస్ట్ ఇలా వెలిగించేస్తాను. వెలిగించేసి మనకు వచ్చిన నచ్చిన శ్లోకాలు ఫస్ట్ ఎవరైనా విఘ్నేశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు అయితే చదువుకుంటారు. సో నేనైతే ఇదే ఈ విధంగా ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి పూట ఈ విధంగానే నేను పూజ అనేది చేసుకుంటానండి. సో మీరు చూడండి, ఇలా మనం అగరబత్తులతోటే వెలిగించాలి, డైరెక్ట్గా అయితే వెలిగించరాదు, వెలిగించకూడదు కూడా. సో నేనైతే ఈ విధంగా వెలిగించేసుకుంటాను. ఓం శుక్లాంబరధరం విష్ణుం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో నారాయణ నమః, ఓం నమో నారాయణ నమః, ఓం నమో నారాయణ నమః అని త్రీ టైమ్స్ అనుకుంటానండి. అలాగే ఓం శ్రీమాత్రే నమః. మనకి ఏది రాదు కాబట్టి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటే సరిపోతుందండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం వారాహిదేవ్యై నమః, ఓం వారాహిదేవ్యై నమః, ఓం వారాహిదేవ్యై నమః. మా ఇంట్లో అయితే ఈ తెల్ల జిల్లేడు వేరు అనేది ఉంది. సో మీరు కూడా ఈ వేరు తెచ్చుకోవడం చాలా శ్రేష్టం. అమావాస్య రోజు కానీ పున్నమి రోజు కానీ ఈ వేరు అనేది సేకరించుకోండి. ఓం గం గణపతియే నమః, ఓం విఘ్న వినాశనాయ నమః, ఓం గం గణపతియే నమః అని ఈ యొక్క శ్లోకాన్ని అయితే నేను చదువుకుంటానండి. ఇలా ప్రతిరోజు మీరు కూడా పూజను ఆచరించండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు మంచి ఫలితం రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శివయ్యకు మారేడు దళాలంటే చాలా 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 ప్రీతికరం. అలాగే శంకు పుష్పాలు కూడా చాలా ఇష్టం అండి. ఇదే విధంగా మీరు మీరు చేసుకోవచ్చు. శివయ్యకైతే ఇప్పుడు నేను ఓం నమ శివాయ, శివయ్యని ఒకసారి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే ఎంతగానో సంతోషిస్తారు. కాబట్టి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. మీకు వీలున్నప్పుడల్లా, మీకు టైం ఉన్నప్పుడల్లా ప్రతిరోజు చదువుకోవచ్చండి. ఎటువంటి అభ్యంతరాలు ఆటంకాలు ఎటువంటివి ఉండకుండా అన్నిట్లోనూ విజయం కలిగించే, ఏదో అంటారు చూడండి, శివుడు ఆజ్ఞ లేనిది చీమైన కుట్టదు అనేసి. అలాగే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి. మనసులో కూడా ప్రతిరోజు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకోండి. అంతా అమ్మ దయతోనే, తండ్రి దయతోనే మీరు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే నేను ఇప్పుడైతే ఈ యొక్క అగరబత్తితోటే ఈ విధంగా హారతి కర్పూరాన్ని అయితే వెలిగించుకుంటానండి. వెలిగించేసుకొని హారతి ఇచ్చేస్తాను ఫైనల్గా. ఏదైనా మనం స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ విఘ్నేశ్వరుడే కాబట్టి ఇలా ఇచ్చేసాక మనం కూడా హారతి తీసుకోవచ్చు ఈ విధంగా. పూజకు కావాల్సింది ముఖ్యంగా భక్తి, శ్రద్ధలేనండి. మన దగ్గర నుంచి దేవుడు ఏమీ ఆశించరు, ఓన్లీ భక్తి శ్రద్ధలు మాత్రమే ఆశించుతారు. మనకి ఎంత భక్తి ఉన్నదే ఆ దేవుడు కూడా చూస్తారనమాట. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎవరికి ఏమీ లేకున్నాను మనం దేవుడికి ఈ విధంగా అయితే సింపుల్గా ఇంట్లో చేసుకునే పూజ మాత్రం ఈ విధంగా చేసుకోవచ్చు. ప్రతిరోజు ప్రతి నిత్యము ఇలా చేసుకోవచ్చు. ప్రసాదాలు ఆర్భాటాలు అవి ఏవి లేకున్నా కూడా మనమైతే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఓన్లీ ప్రసాదం పెట్టాలి అనుకుంటే మీ దగ్గర అంత స్తోమత లేకపోయినా చిన్న బెల్లం ముక్కైనా ప్రసాదం నైవేద్యంగా అందివ్వచ్చు, ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. దేవుడైతే నాకు అది కావాలి ఇది కావాలి అని అయితే అడగరు కదా. సో ఇదండి మా ఇంటి పూజ ఈరోజు ఈ విధంగా ఉంది. మీకు నేను నచ్చిందని అనుకుంటున్నాను. సో మన వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే నొక్కండి. మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. పూజ విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. కామాక్షి దీపం వెలిగించడం ఎంతో ఎంతో పుణ్యం అండి. మనం ఏది కావాలనుకుంటే ఆ అమ్మవారు మనకైతే సకల సంపదల్ని చేకూరుస్తారు. చేయబట్టి మన ప్రతి ఒక్కరూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి, మీకు మంచి జరుగుతుంది. నాకైతే చాలా మంచి జరిగింది కాబట్టి మీరు అలాగే వెలిగించుకుంటారని, అంత స్తోమత లేకపోయినా ఉన్న దాంట్లో వెలిగించుకోండి, సరిపోతుంది. అలాగే ఇది అండి ఈరోజు మన పూజ విధానం అయితే. మీకు నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పది మందికి యూజ్ అవుతుంది. మా ఇంట్లో ఏమీ లేదు అనే ఆర్భాటం లేకుండా మనమైతే ఈ విధంగా పూజను ఆచరించుకోవచ్చు ప్రతిరోజు. Thanks for watching.